Audio Jungle. Audio Jungle.
Palamaner ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ మమతారాణి మాట్లాడుతున్నారు. ఈరోజు జాతీయ పత్రికా దినోత్సవ సందర్భంగా పత్రికా విలేకరులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సంబంధించిన విలేకరులు అందరూ కూడా మరి మా హాస్పిటల్ సందర్శించి పేషెంట్స్ అందరికీ కూడా ఫ్రూట్స్ పంచడం అనేది చాలా సంతోషకరమైన విషయము. Because వాళ్ళు నిత్యము ఎప్పుడూ కష్టపడుతూనే ఉంటారు, ఎప్పుడు మనకి వార్తలు చేర్చడానికి సాయశక్తులా వారు ప్రయత్నం చేస్తూ ఉంటారు. మేము కూడా వారి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఫ్యూచర్లో మీకు ఇంకా కూడా మంచి భవిష్యత్తు ఇవ్వాలని, ప్రభుత్వం తరపు నుంచి మీకు రావాల్సినవన్నీ కూడా అందేలాగా ఉండాలని కోరుకుంటున్నాను. ప్రజల కోసం ఆలోచించి, పేషెంట్స్ కోసము ఆలోచించిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you.
Palamaner ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ మమతారాణి మాట్లాడుతున్నారు. ఈరోజు జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా పత్రికా విలేకరులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సంబంధించిన విలేకరులు అందరూ కూడా మరి మా హాస్పిటల్ సందర్శించి పేషెంట్స్ అందరికీ కూడా ఫ్రూట్స్ పంచడం అనేది చాలా సంతోషకరమైన విషయము. Because వాళ్ళు నిత్యము ఎప్పుడూ కష్టపడుతూనే ఉంటారు, ఎప్పుడు మనకి వార్తలు చేర్చడానికి సాయశక్తులా వారు ప్రయత్నం చేస్తూ ఉంటారు. మేము కూడా వారి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఫ్యూచర్లో మీకు ఇంకా కూడా మంచి భవిష్యత్తు ఇవ్వాలని, ప్రభుత్వం తరపు నుంచి మీకు రావాల్సినవన్నీ కూడా అందేలాగా ఉండాలని కోరుకుంటున్నాను. ప్రజల కోసం ఆలోచించి, పేషెంట్స్ కోసము ఆలోచించిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ కలిపి.
అట్లా సార్, కొంతమంది రారు కదా.
ఇట్లా ఇట్లా.
నువ్వు తీస్తావా?
ఎవరు ఎవరు తిండా? ఇది తీసుకో.
నేను తీస్తా.
దాంట్లో 150 వేస్తారు మనం. ఖాళీ బాక్స్ పెట్టుకుని కూడా తీసుకున్నారు.
దిలీప్ రాలేదే?
సో నైస్ ఆఫ్ ఎలా ఉంది మా హాస్పిటల్? ఎలా వచ్చారు కదా, నేను చూపించాను.
చాలా బాగుంది హాస్పిటల్.
మీరు వచ్చారు కాబట్టి నేను ఈ సందర్భాన్ని
మేము కనీసం ఒక ఈగ కూడా
పలమనేరు ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ మమతారాణి మాట్లాడుతున్నారు. ఈరోజు జాతీయ పత్రికా దినోత్సవ సందర్భంగా పత్రికా విలేకరులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సంబంధించిన విలేకరులు అందరూ కూడా మరి మా హాస్పిటల్ సందర్శించి పేషెంట్స్ అందరికీ కూడా ఫ్రూట్స్ పంచడం అనేది చాలా సంతోషకరమైన విషయము. Because వాళ్ళు నిత్యము ఎప్పుడూ కష్టపడుతూనే ఉంటారు. ఎప్పుడు మనకి వార్తలు చేర్చడానికి సాయశక్తులా వారు ప్రయత్నం చేస్తూ ఉంటారు. మేము కూడా వారి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఫ్యూచర్లో మీకు ఇంకా కూడా మంచి భవిష్యత్తు ఇవ్వాలని, ప్రభుత్వం తరపు నుంచి మీకు రావాల్సినవన్నీ కూడా అందేలాగా ఉండాలని కోరుకుంటున్నాను. ప్రజల కోసం ఆలోచించి, పేషెంట్స్ కోసము ఆలోచించిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you. Thank you.
Palamaner ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ మమతారాణి మాట్లాడుతున్నారు. ఈరోజు జాతీయ పత్రికా దినోత్సవ సందర్భంగా పత్రికా విలేకరులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సంబంధించిన విలేకరులు అందరూ కూడా మరి మా హాస్పిటల్ సందర్శించి పేషెంట్స్ అందరికీ కూడా ఫ్రూట్స్ పంచడం అనేది చాలా సంతోషకరమైన విషయము. Because వాళ్ళు నిత్యము ఎప్పుడూ కష్టపడుతూనే ఉంటారు. ఎప్పుడు మనకి వార్తలు చేర్చడానికి సాయశక్తులా వారు ప్రయత్నం చేస్తూ ఉంటారు. మేము కూడా వారి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఫ్యూచర్లో మీకు ఇంకా కూడా మంచి భవిష్యత్తు ఇవ్వాలని, ప్రభుత్వం తరపు నుంచి మీకు రావాల్సినవన్నీ కూడా అందేలాగా ఉండాలని కోరుకుంటున్నాను. ప్రజల కోసం ఆలోచించి, పేషెంట్స్ కోసము ఆలోచించిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Print and electronic కలిపి.
అయ్యో, అయ్యో, ప్రెసిడెంట్ నేనే, ప్రెసిడెంట్ నేను ఎత్తుకుంటాను, నేనే.
పలమనేరు ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ మమతారాణి మాట్లాడుతున్నారు. ఈరోజు జాతీయ పత్రికా దినోత్సవ సందర్భంగా పత్రికా విలేకరులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సంబంధించిన విలేకరులు అందరూ కూడా మరి మా హాస్పిటల్ సందర్శించి పేషెంట్స్ అందరికీ కూడా ఫ్రూట్స్ పంచడం అనేది చాలా సంతోషకరమైన విషయము. Because వాళ్ళు నిత్యము ఎప్పుడూ కష్టపడుతూనే ఉంటారు. ఎప్పుడు మనకి వార్తలు చేర్చడానికి సాయశక్తులా వారు ప్రయత్నం చేస్తూ ఉంటారు. మేము కూడా వారి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఫ్యూచర్లో మీకు ఇంకా కూడా మంచి భవిష్యత్తు ఇవ్వాలని, ప్రభుత్వం తరపు నుంచి మీకు రావాల్సినవన్నీ కూడా అందేలాగా ఉండాలని కోరుకుంటున్నాను. ప్రజల కోసం ఆలోచించి, పేషెంట్స్ కోసము ఆలోచించిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you. Thank you.
Palamaner ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ మమతారాణి మాట్లాడుతున్నారు. ఈరోజు జాతీయ పత్రికా దినోత్సవ సందర్భంగా పత్రికా విలేకరులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సంబంధించిన విలేకరులు అందరూ కూడా మరి మా హాస్పిటల్ సందర్శించి పేషెంట్స్ అందరికీ కూడా ఫ్రూట్స్ పంచడం అనేది చాలా సంతోషకరమైన విషయము. Because వాళ్ళు నిత్యము ఎప్పుడూ కష్టపడుతూనే ఉంటారు. ఎప్పుడు మనకి వార్తలు చేర్చడానికి సాయశక్తులా వారి ప్రయత్నం చేస్తూ ఉంటారు. మేము కూడా వారి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఫ్యూచర్లో మీకు ఇంకా కూడా మంచి భవిష్యత్తు ఇవ్వాలని, ప్రభుత్వం తరపు నుంచి మీకు రావాల్సినవన్నీ కూడా అందేలాగా ఉండాలని కోరుకుంటున్నాను. ప్రజల కోసం ఆలోచించి, పేషెంట్స్ కోసము ఆలోచించిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Print and electronic కలిపి.